అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక TSPSC కి కొత్త చైర్మన్ ఎవరు? వెతుకులాటలో ప్రభుత్వ ప్రతినిధులు, వర్సిటీల్లో సమర్థులైన వారి కోసం వేట. ప్రొఫెసర్ల ఎంపికపైనే ప్రభుత్వం ఫోకస్. అవినీతి మచ్చ లేకుండా జాగ్రత్తలు. చైర్మన్ సహా 8 మందికి ఛాన్స్. పాత టీంలో ఇద్దరు సభ్యులు కంటిన్యూ. కూర్పులో సోషల్ జస్టిస్ పైన నజర్. కీలకంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన. గత ప్రభుత్వ వైఫల్యంతో special attention. Public service commission chairman Janardhan రెడ్డితో పాటు మరో ముగ్గురు సభ్యుల రాజీనామాను గవర్నర్ ఆమోదించడం సర్కారుకు ఒకింత ఉపశమనంగా మారింది. చైర్మన్ సహా మొత్తం 10 మందితో కూడిన బాడీలో ఇద్దరు సభ్యులు మినహా మిగిలిన 8 స్థానాలను భర్తీ చేయాల్సి ఉంది. పాత పాలక మండలిలోని ఇద్దరు అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ రాజీనామా చేయకపోవడంతో వారు కంటిన్యూ కానున్నారు. ఇక సమర్ధుల కోసం వేట. ఒకవైపు జాబ్ క్యాలెండర్, మరోవైపు హామీలను అమలు చేయాల్సి ఉన్నందున 6 ఏండ్ల పాటు పూర్తికాలం పాలక మండలి కొనసాగేలా ఏర్పాటైతే బాగుంటుందన్నది ప్రభుత్వ ఉద్దేశం. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి కేంద్ర సర్వీసుల్లో ఉన్నవారిని చైర్మన్గా నియమించాలని ప్రభుత్వం కోరుకుంటున్నప్పటికీ వారి రిటైర్మెంట్ వయసు 60 ఏళ్ళు కావడంతో 4 ఏళ్ల సర్వీసును కాదనుకొని ఈ బాధ్యతల్లోకి వస్తారా అనే అనుమానాలు నెలకొన్నాయి. ప్రొఫెసర్లను ఎంపిక చేసుకున్నట్లయితే వారు కంటిన్యూగా 6 ఏండ్ల పాటు పనిచేస్తారని, ఆ తర్వాత మళ్ళీ టీచింగ్ విధుల్లోకి వెళ్ళడానికి వీలుంటుందని భావిస్తుంది. Osmania, Kakatiya, Hyderabad central, JNTU, Ambedkar open వర్సిటీల్లో తగిన అర్హతలు ఉన్న ప్రొఫెసర్ల వివరాల సేకరణ మొదలైంది. 10 మందితో కూడిన పాలక మండలిలో సగం మంది ప్రభుత్వ సర్వీసుతో సంబంధం కలిగిన వారు ఉండాలి. మిగిలిన వారు ఎలాంటి నిబంధన లేదు. కమిషన్ ముందున్న తక్షణ సవాళ్లు. కొత్త పాలక మండలి ఏర్పాటు కాగానే నోటిఫికేషన్లు మొదలు పరీక్షల నిర్వహణ, రిక్రూట్మెంట్ వరకు కమిషన్ వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుని కార్యాచరణ మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ స్టాఫ్ స్థానంలో రెగ్యులర్ ఎంప్లాయీస్ను నియమించాల్సి ఉంటుంది, లేదా డిప్యుటేషన్పై పంపాల్సి ఉంటుంది. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలు ఇప్పటికే రద్దయినందున వెంటనే షెడ్యూల్ ప్రకటించి తిరిగి నిర్వహించాల్సి ఉంది. గ్రూప్ 3 పోస్టుల కోసం నిర్వహించాల్సి ఉంది. గ్రూప్ 4 పరీక్ష ఫలితాలను వెల్లడించాల్సి ఉంది. ఈ ఏడాది చివరికల్లా 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలన్న టాస్క్ ఇప్పుడు ప్రభుత్వానికి సవాలుగా మారింది. మరోసారి దరఖాస్తు చేసుకున్న విద్యార్థుల ఫీజుల భారాన్ని ప్రభుత్వం భరిస్తుందని కాంగ్రెస్ హామీ ఇచ్చినందున పాత, కొత్త విద్యార్థుల ఫీజుల విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. పాత విద్యార్థులు మళ్ళీ దరఖాస్తు చేసుకునే విషయంలోనూ క్లారిటీ వెలువడాల్సి ఉంది. Okay, thanks for updates. Thank you.